Welcome back to Gossips Garage. పవర్లో ఉన్నప్పుడు ఎంత కేర్ఫుల్ గా ఉంటే అంత మంచిది. చిన్న తప్పు జరిగినా అసలుకే ఎసరొస్తుంది. సీనియారిటీ, సిన్సియారిటీ అన్ని హుష్కాకి. ఇలాంటి పరిస్థితినే ఫేస్ చేస్తున్నారట ఓ టీడీపీ ఎమ్మెల్యే. కూటమి అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే రాసలీలల వీడియోతో ఇరికిపోయిన ఆ ఎమ్మెల్యేకు ఇప్పుడు పెద్ద కష్టమే వచ్చి పడిందట. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి కూడా తన మాట చెల్లుబాటు కాక, సొంత పార్టీ నేతలెవరూ పట్టించుకోక పవర్లో ఉండి కూడా కూరలు తీసేసిన పాములాగా అయిపోయి అయోమయంలో పడిపోయారట. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే, ఆయనకు వచ్చిన ఇబ్బందులేంటి?
సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం దారెటు. తన నియోజకవర్గంలో వేరే వాళ్ల పెత్తనం ఏంటంటూ గళం. రాసలీల వీడియోతో ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు. టీడీపీ సస్పెన్షన్ ఎత్తివేస్తుందని ఎదురు చూసిన ఆదిమూలం. ఆదిమూలం సస్పెన్షన్ తర్వాత శంకర్ రెడ్డికి కోఆర్డినేటర్ బాధ్యతలు. సస్పెన్షన్ ఎత్తివేయరని తెలిసి ఆదిమూలం రివర్స్ గేర్. తిరుపతి జిల్లా సత్యవేడు పాలిటిక్స్ రోజుకో మలుపు తిరుగుతున్నాయి. రాసలీల వీడియోతో ఇరికిపోయిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలంను టీడీపీ అధిష్టానం పక్కన పెట్టి శంకర్ రెడ్డి అనే కొత్త నేతను ఇన్ఛార్జిగా నియమించడంతో రగడ మొదలైంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తనకు సరైన ప్రోటోకాల్ దక్కడం లేదంటూ ఆదిమూలం గొడవ చేస్తున్నారు. తిరిగి తనకు పార్టీలో స్థానం దక్కదని డిసైడ్ అయిన ఆదిమూలం ఇక తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారట. మరోవైపు పార్టీ ఇన్ఛార్జ్ శంకర్ రెడ్డి కూడా తనదైన శైలిలో పావులు కదుపుతూ నియోజకవర్గంపై పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారట. టీడీపీ అంతర్గత కలహాలతో సత్యవేడు రాజకీయం రసవత్తరంగా మారింది. Koneti Adimulam senior most political leader, Z P T C నుంచి ఎమ్మెల్యే వరకు ఎదిగారు. మొన్నటి ఎన్నికల్లో లాస్ట్ మూమెంట్లో టీడీపీ టికెట్ దక్కించుకుని సత్యవేడు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కొద్ది నెలలకే రాసలీల వీడియో రూపంలో బ్యాడ్ లక్ ఆయన తలుపు తట్టింది. దీంతో సీఎం చంద్రబాబు ఆదిమూలంపై సస్పెన్షన్ వేటు వేశారు. పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటి నుంచి ఆదిమూలం తిరిగి టీడీపీకి దగ్గరయ్యేందుకు రకరకాల ప్రయత్నాలు చేశారు. అయితే పార్టీ పెద్దలు మాత్రం ఆదిమూలంను పట్టించుకోలేదు. లేటెస్ట్ గా శంకర్ రెడ్డిని టీడీపీ అధిష్టానం సత్యవేడు నియోజకవర్గ పార్టీ కోఆర్డినేటర్గా నియమించింది. గత కొన్నేళ్లుగా టీడీపీకి తెర వెనుక సహాయ సహకారాలు అందిస్తున్న శంకర్ రెడ్డి ఇప్పుడు నేరుగా సీన్లోకి వచ్చారు. మరోవైపు తనకు పార్టీలోకి రీఎంట్రీ లేదని కన్ఫర్మ్ చేసుకున్న ఆదిమూలం ఇక రివర్స్ అటాక్ స్టార్ట్ చేశారు. పార్టీ ఇన్ఛార్జ్ శంకర్ రెడ్డిపై మాటల యుద్ధానికి దిగుతున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన సత్యవేడులో శంకర్ రెడ్డికి ఏం పని అంటూ విమర్శలు ఎక్కుపెడుతున్నారు ఎమ్మెల్యే. తాను దళితుణ్ణి అయినందువల్లే అధికారులు గౌరవం ఇవ్వడం లేదని, ప్రోటోకాల్ ఉల్లంఘన జరుగుతుందంటూ వాయిస్ రైజ్ చేస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో టీడీపీ రెండు వర్గాలుగా విడిపోయింది. ఇటీవల జరిగిన పార్టీ సమావేశంలోనూ రెండు వర్గాలు గొడవపడ్డాయి. ఈ వివాదం క్రమంగా ముదురుతోంది. నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చిన శంకర్ రెడ్డి కూడా తనదైన శైలిలో పావులు కదుపుతున్నారు. దూకుడుగా ముందుకు వెళ్తూ ఎమ్మెల్యే ఆదిమూలంకు అన్ని విధాలుగా చెక్ పెట్టి ఆయనను ఒంటరి చేసే ప్రయత్నాలు మొదలుపెట్టారట. నియోజకవర్గమంతా కలియ తిరుగుతూ మండలాల వారీగా కొత్త టీంను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆదిమూలంకు వ్యతిరేక వర్గాన్ని కూడగడుతున్నారు. అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో సత్యవేడులో మళ్లీ పార్టీని గాడిలో పెట్టే పనిలో ఉన్నారు. మరోవైపు నియోజకవర్గంలోని ఎస్సీ నాయకులంతా ఇటీవల తిరుపతిలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆదిమూలం వ్యవహారాన్ని ఎండగట్టడం సంచలనంగా మారింది. పార్టీ నిర్ణయమే తమకు శిరోధార్యమని, తమ నాయకుడు శంకర్రెడ్డి మాత్రమే అని ఎస్సీ నాయకులు గట్టిగా తెగేసి చెబుతున్నారు. దళిత కార్డుతో శంకర్రెడ్డిని ఇరుకున పెట్టాలని చూడడం తగదు అని ఎమ్మెల్యే ఆదిమూలంపై ఆయన సొంత సామాజిక వర్గం బాణాలు ఎక్కుపెడుతోంది. వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఆదిమూలం తమను ఇలానే ఇబ్బందులు పెట్టేవారని, టీడీపీలోకి వచ్చాక కూడా ఆయన వైఖరిలో మార్పు రాలేదని తెలుగు తమ్ముళ్లు ఎదురు దాడికి దిగారు. ఇలా సైకిల్ పార్టీలో సరికొత్త పొలిటికల్ గేమ్ సత్యవేడు పాలిటిక్స్ లో చర్చనీయాంశంగా మారింది. రాబోయే రోజుల్లో ఆదిమూలం రియాక్షన్ ఎలా ఉంటుందో, టీడీపీ అధిష్టానం ఈ వ్యవహారానికి ఎలా చెక్ పెడుతుందో చూడాలి మరి.